స్టాక్ మార్కెట్లోకి వచ్చిన కొత్తలో అందరూ తక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. బిగిన్నర్స్ స్టాక్ మార్కెట్లోకి రాగానే ట్రేడింగ్ చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఏ స్ట్రాటజీ అయితే కొన్ని రోజులు సక్సెస్ కాగానే అదే బెస్ట్ అనుకోని ఎక్కువ డబ్బులు పెడతారు. అది పని చేయకుంటే మరొక స్ట్రాటజీకి మారుతారు. అలా చాలా డబ్బులను మొదటిలో కోల్పోవలసి వస్తుంది. బిగిన్నర్స్ స్టాక్ మార్కెట్లోకి రాగానే ట్రేడింగ్ చేయవద్దు. కొన్ని రోజులు నేర్చుకున్న తరువాత మాత్రమే డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అప్పుడు మాత్రమే డబ్బులు సంపాదించగలం. ట్రేడింగ్లో ఎవరిపైన ఆధారపడకూడదు. సొంతంగా నేర్చుకున్న తరువాత మాత్రమే ట్రేడింగ్ చేయాలి. కొన్ని రోజులు నేర్చుకున్న తరువాత ఏ స్ట్రాటజీ అయితే మంచిగా పనిచేస్తుందో దానిని వాడుకొని డబ్బులు సంపాదించుకోవాలి. బిగినర్స్ చేసే తప్పులు: ఓవర్ ట్రేడింగ్ చేయడం, స్టాప్ లాస్ పెట్టకపోవడం, వేరే వాళ్ళు చెప్పే టిప్స్ పైన ఆధారపడడం, తక్కువ డబ్బులతో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనుకోవడం. బిగినర్స్ చేసే తప్పులు: ఖచ్చితంగా స్టాప్ లాస్ పెట్టాలి. ఓవర్ ట్రేడింగ్ అనేది చేయకూడదు. సొంతంగా మాత్రమే ట్రేడింగ్ చేయాలి. అప్పుడు మాత్రమే డబ్బులు సంపాదించగలం. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేస్తూ ఉన్నప్పుడు ముందుగానే టార్గెట్ మరియు స్టాప్ లాస్ అనేది ముందుగానే పెట్టాలి. మన ట్రేడ్ టార్గెట్ వైపు వెళితే ట్రైలింగ్ స్టాప్ లాస్తో టార్గెట్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మనకు మార్కెట్ రివర్స్ వస్తే స్టాప్ లాస్ రాగానే ట్రేడ్ నుంచి ఎక్సిట్ కావాలి. మరొక ట్రేడ్ మంచిగా ప్లాన్ చేయాలి. లాస్ వచ్చింది అని డబ్బులను రికవరీ చేయాలని ఓవర్ ట్రేడింగ్ చేయకూడదు. ఇంకా ఎక్కువ డబ్బులు కోల్పోవలసి వస్తుంది. స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలియక ముందు ట్రేడింగ్ చేస్తే ఎక్కువగా లాస్ వస్తుంది. అప్పుడు స్టాక్ మార్కెట్ వేస్ట్ అనిపిస్తుంది. ముందుగా స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా నేర్చుకోవాలి. కనీసం 2 సంవత్సరాలు నేర్చుకోవాలి. కొంతమందికి ఎక్కువ సమయం కూడా పడుతుంది. స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకున్న ప్రతి ఒక్కరూ ఇందులో సక్సెస్ కాకపోవచ్చు. డిసిప్లిన్గానే నేర్చుకున్న వాళ్లే ఎక్కువగా సక్సెస్ అవుతారు. పేపర్ ట్రేడింగ్ చేసిన తరువాత ఏ స్ట్రాటజీ అయితే మంచిగా వర్క్ అవుతుందో చూసి అందులో మాత్రమే డబ్బులను పెట్టాలి. మొదటిలో తక్కువ డబ్బులను పెట్టాలి. లాభాలు పెరిగే కొద్దీ క్యాపిటల్ను పెంచాలి. మొదటిలో స్టాక్స్లో మాత్రమే ట్రేడింగ్ చేయాలి. ఆప్షన్స్లో ట్రేడింగ్ చేయకూడదు. ఎక్విటీలో మాత్రమే ట్రేడింగ్ చేయాలి. ఆప్షన్స్ బయింగ్ చేయకూడదు. మంచి స్టాక్స్ ఎంచుకోవాలి. అందులో మాత్రమే ట్రేడింగ్ చేయాలి. కొన్ని రోజులు నేర్చుకున్న తరువాత ఏ స్టాక్స్లలో ట్రేడింగ్ చేయాలి అనేది అర్థమవుతుంది. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్ చూసుకోవాలి. ఎక్కువగా ఇవి వర్క్ అవుతాయి. ఇండికేటర్స్ చాలా ఉంటాయి. మీకు నచ్చిన ఇండికేటర్స్ వాడుకోవచ్చు. ప్రాక్టీస్ చేసిన తరువాత ఏది మంచిగా పనిచేస్తుందో చూసి వాడుకోవాలి. న్యూస్ కూడా చూస్తూ ఏ స్టాక్స్ పెరుగుతాయో చూస్తూ ట్రేడింగ్ చేయవచ్చు. బిగిన్నర్స్ స్టాక్ మార్కెట్ పూర్తిగా నేర్చుకున్న తరువాత మాత్రమే ట్రేడింగ్ చేయాలి. తెలియక ముందు డబ్బులు మాత్రం పెట్టవద్దు. ఎలాగైనా డబ్బులు సంపాదించాలని చాలామంది తెలియక ముందు డబ్బులు పెట్టి లాస్ అవుతున్నారు. ఈ ఛానల్లో ఇలాంటి వీడియోస్ రోజు వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.